ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, నీకు చాలా బాగా తెలిసిన ఒక వ్యక్తి ఉన్నాడు తల్లి. ఈ వ్యక్తి నీ నాశనాన్ని కోరుకుంటున్నాడు. ఆ విషయం అనేది నీకు అస్సలు తెలియటం లేదు. ఎలాంటి సందర్భంలో అయినా సరే, ఎలాంటి పరిస్థితుల్లో అయినా సరే ఇతన్ని నీ దరిదాపుల్లో కూడా రానివ్వకు తల్లి అని చెప్పి బాబా మనకి తెలియ మనకి తెలియజేస్తున్నారండి. నిజంగా బాబా చెప్పే ఈ విషయాలన్నీ కూడా ముందుగానే మనం తెలుసుకోవడం వల్ల నిజంగా అలా ఎన్నో రకాల ఆపదల నుంచి మనం బయటపడగలుగుతున్నామండి. అందువల్ల ఈరోజు కూడా బాబా మనకి తెలియజేసే విషయం ఏంటి, ఎవరు మనకి నాశనాన్ని కోరుకుంటున్నారు, ఎవరి నుంచి తప్పించుకోమని చెబుతున్నారు అనేది కూడా ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి మనం పెట్టే వీడియోస్ అన్నీ కూడా చాలామంది బాగా కనెక్ట్ అవుతున్నాయక్క, బాబానే మాతో మాట్లాడుతున్నట్టుగా అనిపిస్తుంది అని చెప్పి చాలామంది అంటున్నారండి. అందరికీ కూడా బాబాగారి ఆశీస్సులు ఉండబట్టే మనం ఇవన్నీ కూడా చేయగలుగుతున్నాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మాకు దగ్గర రిలేషన్ అండి, అంటే సిస్టర్ లాంటి వారనమాట. ఆవిడ నిజంగా ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతూ ఉండేదండి. అలాంటి ఆవిడ ఒకరోజు నాకు కనిపించి, అక్క నాకు ఇన్ని ఇలాంటి సమస్యలు ఉండే ఉన్నాయి అని చెప్పి మీతో చెప్తూ ఉండేదాన్ని కదా. ఒకరోజు నాకు బాబా గుడి దగ్గర ఒక ఆయన కనిపించారక్క. కనిపించి, అమ్మ మీకు ఒక సమస్య ఉంది, ఈ సమస్యతో బాధపడుతూ ఉన్నారు, ఇలాంటి పలానా పూజలు చేసుకోండి అని చెప్పి ఆయన చెప్పారక్క. నిజంగా ఆయనతో నేను పూజలు చేయించాను. చేయించిన తర్వాత ఆశ్చర్యం ఏంటి అని అంటే ఒక్కొక్క సమస్య అనేది మాకు తగ్గుతూ వస్తూ ఉందక్క, నిజంగా చాలా బాగా పనిచేస్తున్నాయి ఇలాంటి పూజలు అనేవి అని చెప్పి ఆవిడ చెప్పిందండి. అంతేకాకుండా అండి, ఈయన నిజంగా మనకి వశీకరణ సమస్యలు కానీ, ప్రేమ పరంగా కానీ, పెళ్ళి పెళ్ళి భార్యాభర్తల సమస్యలు, నిజంగా ఎలాంటి సమస్యకైనా కూడా శాశ్వత పరిష్కారం ఖచ్చితంగా జరుగుతుందండి. ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి, మీ సమస్యని పోగొట్టుకునేదానికి ప్రయత్నం చేయండి. నమ్మకంతో సంప్రదించండి. ఫోన్లోనే అన్ని విషయాలు వివరంగా చెప్తారు గురూజీ సిద్ధాంతి గారు, సుబ్రహ్మణ్యరాజు గారండి.
ఈయన ఫోన్ నెంబర్ అండి six three zero three zero eight seven double nine five.
ఇంకా ఈరోజు బాబా చెప్పే మాటలు ఏంటో విందామండి. సాధారణంగా అండి మనందరము కూడా అనుకుంటూ ఉంటాం, మనకి తెలిసిన వాళ్లే అండి మనకి ఎవరైనా సరే ద్రోహం చేస్తున్నారు అని చెప్పి ఎవరైనా సరే చెబుతూ ఉన్నప్పుడు మనకి తెలిసిన వాళ్ళు కదా అని చెప్పేసి అబ్బా వీళ్ళు అలా ఉండర్లే, అలా చేయర్లే అని చెప్పేసి మనం అనుకుంటూ ఉంటామండి. అసలు మనం నమ్మనే నమ్మనంత ఇదిగా మనతో చాలా ప్రేమగా ఉంటూ ఉంటారు. కానీ ఈరోజు మనం తెలుసుకోవాల్సిన ఒక విషయం అండి, వాళ్ళు ఎవరైనా సరే బయట వాళ్లే కదా, బయట వాళ్ళు ఎలా అయినా బయట వాళ్లే. అలాంటప్పుడు మనకి తెలిసి చాలా వరకు కూడా మనకి క్లోజ్గా ఉండి అయిన వాళ్లే మనకి ద్రోహం చేస్తున్నారు అని అన్నప్పుడు చాలా బాధగా అనిపిస్తుందండి. ఇంకా బాబా చెప్పబోయే ఆ వ్యక్తి ఎవరు, మనకి నా మన నాశనాన్ని కోరుకోవడానికి కారణం ఏంటి, ఎందుకు ఇలా చేస్తున్నారు అనేది కూడా ఈరోజు ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందామండి. ఒక ఊర్లో అండి ఒక వ్యక్తి అనమాట. ఈ వ్యక్తి నిజంగా అండి ఎన్నో రకాల సమస్యలతో తను బాధపడుతూ ఉన్నా కూడా నిజంగా కొంచెం టైం దొరికినా కూడా బాబాకి పూజలు పరిహారాలు చేస్తూ బాబా గుడికి వెళుతూ ఎన్నో రకాలుగా అతను ఎక్కువగా పూజల గురించి తెలుసని చెప్పలేము, కానీ మనసులో బాబా అంటే ఇష్టమండి. కానీ ఎన్నో రకాల సమస్యలతో అతను బాధపడుతూనే ఉన్నాడు. అలాగా ఆ సమస్యల నుంచి తను కొంచెం కొంచెంగా బయటకు వస్తూ ఉన్నాడండి బాబా దయ వల్ల. అంటే అండి నిజంగా చిన్న చిన్న వ్యాపారం దగ్గర నుంచి అతను బా వ్యాపారం అనేది చాలా బాగా సక్సెస్ అవ్వటం కానీ, విజయాలు సాధించడం కానీ, నిజంగా అతనికి మ్యారేజ్ అవ్వటం కానీ, పిల్లలు పుట్టడం కానీ, సంతాన భాగ్యం లేదని ఎన్నో రోజులు బాధపడ్డారు. ఇంకా బాబా దయ వల్ల అన్ని రకాలుగా ఆయన పైకి రాగలిగాడండి. నిజంగా అండి మనకి మనకి ఎదుటి వాళ్ళు శత్రువులుగా ఉన్నారా లేదా, ఎవరు శత్రువులుగా ఉన్నారు అనేది మనం కనిపెట్టడం చాలా కష్టం అన్నమాట. కానీ ఇతని విషయంలో అండి బాబా చెప్పబోయే విషయం ఏంటి అని అంటే, ఇతని ద్వారా ఇతను చాలా వరకు కూడా ఎప్పుడు కూడా ఇలాగా కష్టాలు పడుతూ ఉన్నా కూడా బాబాకి బాబానే నమ్ముకొని ముందుకు సాగుతూ ఉన్నాడండి. ఒకరోజు ఏమవుతుంది అని అంటే వాళ్ళ అమ్మా నాన్నకి అండి చాలా ఆస్తి ఆస్తి అనేది ఎక్కువగా ఉందన్నమాట. ఆస్తి అనేది పంపకాలు జరుగుతూ ఉంటాయి కదా. ఇంకా కొడుకులు ఇద్దరు ఇద్దరు ఉన్నారు, ఇద్దరు కూతుర్లు ఇద్దరు కొడుకులు ఆవిడకి. అలాగా ఇతనికి కావలసిన సంపద అనేది కూడా, అంటే ఇతనికి రావాల్సిన వాటా ఇతనికి ఇస్తామని చెప్పారండి. అంతేకాకుండా అండి వాళ్ళ అమ్మగారి దగ్గర కొంత బంగారం అనేది ఉందండి. ఈ బంగారం అనేది తన ఇష్టం అనమాట. ఈ బంగారం అనేది నాది, నేను నా పిల్లలకి ఆడపిల్లలకైనా ఇస్తాను, లేదంటే కనుక నా కోడళ్ళకైనా ఇస్తాను అని చెప్పేసి ఆవిడ చెప్పిందనమాట. ఒకరోజు తను అలా చెప్పేటప్పుడు ఒక మాట అంటుందండి వాళ్ళ అమ్మగారు అంటారనమాట, నన్ను ఎవరైతే గనక నేను మేము మా తల్లిదండ్రులు అండి, అంటే వాళ్ళ భార్యాభర్తలు అనమాట, అమ్మా నాన్న నిజంగా వయసైన పోయిన వయసు అయిపోయి ముసలితనం వచ్చిన తర్వాత మమ్మల్ని ఎవరైతే దగ్గర పెట్టుకొని కాపాడుతూ ఉంటారో వాళ్ళకి తనకు ఉన్న బంగారాన్ని, తన దగ్గర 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 ఒక నలభై యాభై కాసుల బంగారం ఉందండి, ఆ బంగారాన్ని ఇస్తాను నేను అని చెప్పేసి ఆవిడ చెప్తారనమాట. అంతే కదండి, మనం ఎవరమైతే కనుక ప్రేమగా చూసుకుంటామో చివరి క్షణాల వరకు వాళ్ళకి ఇవ్వాలనే ఆశ అనేది తల్లిదండ్రులకు పుడుతుంది. అందువల్ల అతనేమనుకున్నాడు అని అంటే, నిజంగా ఓహో అలాగా అయితే సరే, ఈవిడ ఎలాగో తన కూతుర్లకే ఇచ్చేస్తుంది, మన దాకా రానివ్వదు ఈ బంగారం అని చెప్పేసి అతనికి అతని భార్య అండి తన కోడలు చెప్తుందనమాట. ఏమండి మీ అమ్మగారు ఇలా అంటున్నారు, మీ అమ్మగారు చెప్పిన మాటల్ని చూస్తుంటే నిజంగా ఎలాగైనా సరే చివరి క్షణాల్లో వాళ్ళ అమ్మాయికే ఇచ్చేస్తుంది ఆ బంగారం అంతా కూడా అని. వాళ్ళకి నిజంగా అండి మనకి ఎదుటి వాళ్ళు శత్రువులుగా ఉన్నారని ఎదుటి వాళ్ళని నిందిస్తూ మనం బాధపడుతూ ఉంటాం. నిజంగా ఉన్నారండి అలాంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అంతేకాకుండా అండి మన మనసులోనే మనలోనే మనల్ని చెడపడానికే మన ఆత్మ అనేదండి, మన అంతరాత్మ అనేది ఒకటి ఉంటుంది. ఆ అంతరాత్మకు తగినట్టుగా మనసాక్షి తగినట్టుగా మనం నడుచుకోవాలి. కానీ ఒక్కొక్కసారి మనల్ని మనమే నిందించుకుంటూ మన జీవితాన్ని మనమే నాశనం చేసుకుంటూ ఉంటామండి.
ఏం జరిగింది అంటే అతని జీవితంలో చక్కగా ముందుకు వెళుతూ ఉన్నాడు, అన్నీ బాగానే ఉన్నాయి, తన వాటా కూడా తనకిస్తానన్నాడు. వాళ్ళ అమ్మగారు కూడా ఎవరై తన కోడలు కూడా బాగా చూసుకుంటే తనకిస్తానని వాళ్ళ అమ్మగారు చెప్పారు. కానీ తన మనసు చూడండి, ఆ కొడుకు మనసు ఎలా మారిందో, ఆ బంగారం అనేది కాజేయాలన్న ఆశ అనేది తనకి కలిగించి కలిగించిందండి ఆ అంతరాత్మ. నిజంగా మనసు అనేది మారిపోయి తన జీవితానికి నాశనం చేయటానికి తను తన్ని తనే నాశనం చేసుకోగలిగే ఒక ఆశ అనేది అతనికి పుట్టిందండి. ఎదుటి వాళ్ళు ఎక్కడో ఉన్న వాళ్ళు బయట వాళ్ళు ఎవరో వచ్చేసి నాశనం చేస్తున్నారు అని అంటే వాళ్ళ నుంచి తప్పించుకోవాలంటే కష్టం. కానీ మన దగ్గర నుంచి మనం మనం ఎలా ఉండాలి, మనం గనక తప్పు చేస్తే గనక దానివల్ల ఎలా అనుభవిస్తాము అనేది కొన్ని విషయాలు కూడా ఉన్నాయి. అలాగా ఇతనికి పుట్టిన ఆశ అనేది అంటే ఆ బంగారం అంతా కూడా కాజేయాలని చెప్పేసి ఒకరోజు వాళ్ళ ఇంటికి వెళ్తాడండి. వాళ్ళ అమ్మగారితో చాలా బాగా ప్రేమగా మాట్లాడుతూ ఉంటాడు. కోడలు ఇద్దరు కూడా వెళ్ళి మాట్లాడతారు. వాళ్ళ అమ్మగారికి చాలా కూడా డౌట్ వస్తుందండి, ఏంటి ఎప్పుడు కూడా ఇంత ప్రేమగా మాట్లాడే, అస్సలు కూర్చొని వచ్చి ఎప్పుడు కూడా అమ్మ ఏంటి ఎలా ఉన్నావు, భోంచేశారా లేదా అని కూడా ఎప్పుడు కూడా పలకరించని ఒక వ్యక్తి ఈరోజు ఏంటి ఇలా వచ్చి మాట్లాడుతున్నారని వాళ్ళ అమ్మ నాన్నకి తెలిసిపోతుందండి. వాళ్ళు కూడా ప్రేమగా మాట్లాడతారనమాట. అప్పుడు మాట్లాడుతున్నప్పుడు, అమ్మ నీ బంగారం అనేది ఎక్కడ పెట్టావు నువ్వు, నా దగ్గర కావాలంటే ఇవ్వమ్మా, నేను దాచిపెడతాను, నువ్వు అక్కడ ఇక్కడ పెట్టేస్తూ ఉంటావు, నీకు ఇప్పుడు ఇప్పుడు ఒంట్లో కూడా బాగుండటం లేదు కదా, ఏదైనా ఎక్కడైనా పెట్టేసి మర్చిపోతూ ఉంటావు అని చెప్పేసి అని అన్నప్పుడు అప్పుడు వాళ్ళ అమ్మగారికి డౌట్ వస్తుందండి, ఏంటా ఇతను ఇలా బంగారం గురించి అడుగుతున్నాడు అని. లేదు నాయన, నేను బంగారాన్ని జాగ్రత్తగానే పెట్టుకున్నాను నాయన, దానివల్ల ఏమీ భయం లేదు అని చెప్పి చెప్పినప్పుడు ఆయన ఆయన ఎలాగైనా సరే ఒప్పించాలి, తన దగ్గర తనకి ఇచ్చేలాగా చేయాలని అనుకుంటాడు. కానీ వాళ్ళ అమ్మగారు కూడా కొంచెం హుషారుగా నా తను దాచుకోగలను అని చెప్పిన తర్వాత అప్పుడు అడిగి చూశారు, మంచితనంగా అడిగి చూసాము, ఇవ్వలేదు అని అనేసరికి ఏమవుతుంది అని అంటే ఆ బంగారాన్ని ఎలా అయినా సరే కాజేయాలి అని చెప్పేసి వాళ్ళకు ఒక ఆశ అనేది వస్తుందండి. అమ్మ మేము ఇక్కడ ఈ రో ఇప్పుడు ఇక్కడ వాళ్ళ ఇంటికి వస్తారండి వాళ్ళ అమ్మా నాన్న దగ్గరికి, ఇంకొచ్చి ఒక నాలుగైదు రోజులు ఉందాం అనుకుంటున్నాము అమ్మ, నీ దగ్గర ఉండమంటావా మమ్మల్ని అని అన్నప్పుడు, అదేంటి నాయన అలా అంటావు, ఇది నీ ఇల్లు నాన్న, నువ్వు ఎన్నిసార్లైనా రావచ్చు, ఎన్నిసార్లైనా వెళ్ళొచ్చు, నా తర్వాత చూసుకోబోయేది మీరే కదా అని చెప్పేసి ఆవిడ ప్రేమగా చక్కగా పలకరిస్తారండి. ఇంకా అలాగా నాలుగు రోజులు ఉంటారనమాట. వెళ్ళిపోయే టైంలో ఆ బంగారం అమ్మ వాళ్ళ అమ్మగారు ఎక్కడ పెట్టారు అనేది వాళ్ళు తెలుసుకోగలుగుతారనమాట. అంటే అండి, ఒకరోజు ఆవిడ బంగారాన్ని తీసి చేతులకి గాజులు వేసుకొని ఉంటారండి. అవి తీసి మళ్ళీ గాజుల దాంట్లో బాక్స్లో పెట్టేసి బీరువాలో పెట్టి దాచిపెట్టడం అనేది ఇతను చూస్తాడనమాట. ఇంకా ఎలాగైనా సరే ఈ బంగారం కాజేయాలి అని చెప్పి ఆ దొంగతనంగా తాళాలు, దొంగ తాళాలు ఉంటాయి కదా, అలాగ చేయించుకొని ఆ తాళాల మూలంగా ఆవిడ వాళ్ళ అమ్మగారు పెట్టిన బంగారాన్ని తీసుకొని రాత్రికి రాత్రే అండి, రాత్రికి రాత్రే ఆ ఇంట్లో నుంచి వెళ్ళిపోతారనమాట ఈ బంగారాన్ని తీసుకొని. చూడండి ఫ్రెండ్స్, ఇలా చేయటం వల్ల తనకి ఉన్న మంచి పేరు, తన కొడుకు ఇలా చేశాడు, వాళ్ళ అమ్మా నాన్నకి ఎంత బాధగా ఉంటుందండి. తన బంగారాన్ని తన ఇంట్లో తనే దొంగతనం చేస్తూ, తన పేరుని తనే చెడగొట్టుకుంటూ, తన జీవితాన్ని తనే నాశనం చేసుకుంటూ, ఇలాగా మనం అనుకుంటూ ఉంటామండి, ఎవరో వచ్చేసి మన జీవితాన్ని నాశనం చేసేసారే, మనకు పగవాళ్ళ అయిన వాళ్ళ దిష్టి పెడుతున్నారు, మనకు నరదిష్టి తగిలింది అది ఇదని చెప్పేసి ఇవన్నీ కూడా ఒక పక్కన ఉంటే మనల్ని మనల్ని మనమే చెడగొట్టుకునే కొన్ని బుద్ధులు అనేవి ఉన్నాయండి. మనలో మనకే ఉన్నాయి. మన నిజస్వరూప స్వరూపం అనేది నిజంగా ఒక డబ్బు వల్ల లేదంటే ఎలాంటి విషయాల వల్ల కూడా మారకూడదు. నిజంగా నీ జీవితాన్ని నువ్వే నాశనం చేసుకుంటున్నావు. ఇలాంటి ఆలోచనలు కానీ ఇలాంటి బుద్ధులు కానీ నీకు రానే రాకూడదు. ఇది నీ ఇల్లు, నీ అమ్మా నాన్న, నువ్వు పుట్టినిల్లు కాబట్టి నువ్వు నీ తల్లి నీ నీ దాకా ఇచ్చినా కూడా లేదమ్మా మీ దగ్గరే ఉంచుకోండి అని చెప్పాల్సిన ఒక కొడుకు తనే వెళ్ళి దొంగతనం చేసి తీసుకున్నప్పుడు ఆ తల్లి పడే ఆవేదన అనేది ఎంత కష్టంగా ఉంటుందండి. అతని జీవితాన్ని అతనే
నాశనం చేసుకున్నట్టుగా అయిపోయిందండి. ఇంకా చివరి క్షణాల్లో అతను తెలుసుకొని అతని తప్పుని అతను తెలుసుకొని నిజంగా అమ్మా నేను చాలా తప్పు చేశాను అని చెప్పి చివరికి వాళ్ళ అమ్మగారికి పాదాల మీద పడి నన్ను క్షమించమని అడిగినప్పుడు నిజంగా వచ్చిన చెడ్డ పేరు చెడ్డ పేరు అనండి. మన మనసులో ఆ బాధ అనేది ఉంటూనే ఉంటుంది. ఆ పేరు అనేది ఎప్పటికీ పోనే పోదనమాట. అందువల్ల ఇలాంటి ఆలోచనలు కానీ ఎంత డబ్బున్నా ఎంత బంగారం ఉన్నా కూడా మనిషికి ఆశ అనేది చావదండి. కానీ మన మన పద్ధతులని మన ఆశల్ని మనమే కంట్రోల్లో పెట్టుకోవాలి. అప్పుడే మనం ఇక వెళ్ళే దారి అనేది కూడా కరెక్ట్గా ఉంటుంది అని చెప్పి బాబా మనకి ఈ కథ ద్వారా తెలియజేస్తున్నారండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుంది, ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో గుడిలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.